పురపాలక శాఖ పట్టణ అభివృద్ధి మంత్రి పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా 15వ డివిజన్ నందు ప్రెసిడెంట్ KP చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా బాణాసంచాలు పేల్చి కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో కళ్యాణి చౌదరి, ఎస్కే బాషా, వెంకటేశ్వరరెడ్డి, షేక్ షమీం తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా పొంగూరు నారాయణ గారి జన్మదిన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం KP చౌదరి మీడియాతో మాట్లాడుతూ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, దేవుడు ఆయురారోగ్యాలు మరి నిండు నూరేళ్లు ఉండాలని, నారాయణ గారి సేవలు ఎప్పటికీ మర్చిపోలేమని మీడియా ద్వారా కొనియాడారు.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, పురపాలక శాఖ మాత్యులు, గౌరవనీయులు, తండ్రి సమానులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా 67వ సంవత్సరం నిండుకొని 68లో అడుగెడుతున్న సందర్భంగా ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో తులతూగాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ఆ నారాయణకి ఉండాలని, మాకు ఆయన ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత 30 సంవత్సరాలుగా నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలిచిన దాఖలాలు లేవు. ఈరోజు అత్యధిక మెజారిటీతో నారాయణ సార్ గెలిచిన తర్వాత ఈరోజు నెల్లూరు సిటీలో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మహానారాయణ అనిపించుకుంటూ, శభాష్ అనిపించుకుంటూ, ప్రజల ముందుకు జేజేలు కొట్టుకుంటూ హర్షధ్వానాల మధ్య ఈరోజు నారాయణ గారు నడుస్తున్నారంటే నిజంగా ఆయనకి తల వంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. నారాయణ సార్ గారు ఎప్పుడూ కూడా నెల్లూరు సిటీలోనే ఇక ఎప్పుడు చిరస్థాయిగా ఆయన ఉన్న రోజులు కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కొనసాగాలని మా అందరం మా 15వ డివిజన్ తరపున, పార్టీ కార్యకర్తల తరపున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఒక అవతార పురుషుడు ఆవిర్భవిస్తాడంటారు. అదేవిధంగా నెల్లూరు సిటీలో నారాయణ గారు కూడా ఒక అవతార పురుషుడు. ఎందుకంటే నిరంతరం నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూ, పార్టీ కార్యకర్తల కోసం శ్రమిస్తూ, పార్టీ కార్యకర్తలు ఎప్పుడు సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, వాళ్ళ కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా పండగ చేసుకోవాలనేటువంటి సందర్భంలో నారాయణ సార్ గారు అనేక సందర్భాలు మాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఆయన కూడా ఆశిస్తూ ఉన్నారు, ఎప్పుడూ కూడా పార్టీ కార్యకర్త అనేవాడు ఎప్పుడూ సంతోషంగా ఉంటేనే పార్టీ కూడా సంతోషంగా ఉంటుందంటారు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కార్యకర్తలు ఎల్లవేళలా ఏం కావాలన్నా కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటూ, ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా, ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఆయన ఒక్క ఫోన్ చేస్తే చాలు స్పందిస్తున్నారు. నిజంగా నారాయణ సార్ గారికి మరొకసారి జన్మదిన సందర్భంగా ఆయనకి ఎన్ని నుండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎప్పుడూ కూడా ప్రజల ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నారాయణ యొక్క నాయకత్వంలో మేమందరం ముందు ముందు కూడా నడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ happy birthday to Narayana sir గారు.
నెల్లూరు పట్టణంలో నారాయణ సార్ పుట్టినరోజు సందర్భంగా గత 30 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేక ఈ 30 సంవత్సరాల తర్వాత నారాయణ సార్ నెల్లూరు పట్టణంలో ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి అవ్వడం, నెల్లూరు పట్టణంలో మంచి అభివృద్ధి జరగడం మన ఒక అదృష్టం. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు కావడం వల్ల ఈ ప్రాంతం 15వ డివిజన్లో కార్పొరేటర్లు వెంకటేశ్వర రెడ్డి, పెంచిల్ నాయుడు ఉన్నారు. మంచి
ఈరోజు
తిరగరాసిన మా పొంగూరు నారాయణ సార్ గారికి 15వ డివిజన్ మహిళా టీం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నారాయణ సార్ గారికి happy birthday Narayana sir.
Happy birthday Narayana sir.
Thank you.
Happy birthday Narayana.
గారు పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా 15వ డివిజన్లో ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈ ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఆయన అదేవిధంగా నారాయణ గారు నెల్లూరు ప్రజలకు ఎంతో డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆయన మున్ముందు నెల్లూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, ఆ భగవంతుడి దయ వల్ల ఆయన మరిన్ని ఆశీస్సులు కలుగజేయాలని కోరుకుంటూ, ఆయనకి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
15 డివిజన్ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ డివిజన్లో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పెట్టిన వాళ్ళకి అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నారాయణ సార్ చేస్తున్నటువంటి అభివృద్ధి నగరంలో ఎంతో అభివృద్ధి చెందిన నగరాన్ని అన్ని దిశలా ప్రతి ఒక్క వైపు ఏ ఏ పనులు చేయాలో ముందు ఈ డ్రైనేజ్ వర్క్ కానీ, ముఖ్యంగా విఆర్సీని అంత డెవలప్ చేయడం, ఆ విఆర్ హై స్కూల్ని అడాప్ట్ చేసుకోవడం ఎంతో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.